మాదేపూర్ మండలం మాదేపూర్ గ్రామంలో జరిగినటువంటి విపత్తు గురువారం సాయంత్రం చాలా పెద్ద ఎత్తున వంట వండుకొని విస్తర్లో వేసుకొని నోట్లో బుక్క పెట్టుకునేటప్పుడు ఎట్లయితే ఏదో ప్రమాదం జరిగి నోట్లో బుట్ట బుక్క కొట్టకపోయిందని అనుకుంటామో, ఇవాళ మాదేపూర్లో జరిగిన సంఘటన అంతకన్నా ఘోరంగా కనబడుతూ ఉన్నది. ఒకరోజు అన్నం తినకపోయినా బాధ లేదు, కానీ పండిన పంట అమ్ముకునే రోజులలో వర్షానికి కొట్టుకుపోవడం చాలా దురదృష్టం. దీనికి పూర్తి బాధ్యత ఇవాళ ఉన్న ప్రభుత్వాన్ని అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఇక్కడ వడ్లు పోసి దాదాపు ఇరవై రోజులకు పైబడి అయినా కూడా మైచర్ పేరుతోటి కాంటాలు ఆలస్యం అవడంతోటి పెద్ద ఎత్తున విపత్తు జరిగింది. నిర్లక్ష్యం వలన ఇవాళ ఇక్కడ ఏదైతే పిఎస్సిఎస్ చైర్మన్ ఉన్నాడో వారి నిర్లక్ష్యం వలన ముందస్తు కొనుగోలు చేయకపోవడం వలన ఈ విపత్తు జరిగింది. కనుక వీరికి తక్షణమే నేనంట ఎకరాన యాభై వేల రూపాయలు ఇవ్వాలి. ఇవాళ ఇక్కడ విపత్తుకు కారణమైన మీరు, మీ గవర్నమెంటు, మీ కిందున్నటువంటి మీ యంత్రాంగము, మీ నాయకులు వందకు వంద శాతం కారణం కనుక ఎకరాన యాభై వేల రూపాయలు ఇవ్వాలి, ఆదుకోవాలి. నీ అనేక వర్గాలు మీకు ఓట్లేస్తే మరి మీ కాంట్రిబ్యూషన్ ఏంది? మీరు ఇప్పటి వరకు స్పందించలేదు. మీ కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు వచ్చారు, తూతూ మంత్రంగా పోయినరు. ఇంకా అక్కడ మిల్లు దగ్గర ఏదైతే తడిసిన వడ్లు దింపుతలేరు అని చెప్తా ఉన్నారు. అవి దింపకపోతే ఖచ్చితంగా మేము ఆ రైస్ మిల్లులు ముట్టడిస్తాం, ప్రజల పక్షాన ఉంటాం. మీరు ఎన్నికలప్పుడు ఒక రకంగా, ఎన్నికల తర్వాత ఒక రకంగా అనేది ఊసరి వెళ్ళిన తలపించే విధంగా ఉన్నాడు మంత్రి ఎమ్మెల్యే గారు. పిఎస్ఏ చైర్మన్ నాలుగు సంవత్సరాల నుంచి ఉన్నాడు, కమిషన్ వస్తున్నది, వీళ్లకు మంచి సౌకర్యం కల్పించాలి. కమిషన్లు తీసుకొని దోసుకోవడానికి కాదు. సింగిల్ విండో ఏదైతే చైర్మన్ ఉన్నాడో వారు కూడా దీని మీద దృష్టి కేంద్రీకరించాలి. సింగిల్ విండో చైర్మన్ కూడా రైతు స్వయాన కనుక రైతుకే, రైతుల గురించి కడుపులో కొంచెమన్నా ఆ తపన లేకపోతే ఇది చరిత్ర క్షమించదని తక్షణమే పిఎసిఎస్ కూడా ఆలోచించాలి. కమిషన్లు జేబులో పెట్టుకోవడానికి కాదు, ప్రజలకు, ఈ రైతులకు, కల్లాలకు అన్ని సౌకర్యాలు కల్పించాలి. మీ బాధ్యత. ప్రభుత్వం ఇచ్చే కమిషన్ మీరు దోసుకోవడానికి కాదు, వారికి అన్ని సౌకర్యాలు కల్పించడానికి కోసం. మీరు ప్రజలకు అన్ని విధాల సేవ చేయడానికి మీ దృష్టి కేంద్రీకరించాలి. మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ విపత్తు జరిగింది, ఇక్కడ చిన్న కుంటలు చూస్తే దోషుడు పడితే దోషులు వస్తూనే ఉన్నాయి వడ్లు. కనుక పంట చేతులకు వచ్చింది పోయింది. దీనికి కారణం మీరే. రైస్ మిల్ తీసుకపోతే రైస్ మిల్ దగ్గరకు వస్తాం, కలెక్టర్ ఆఫీస్ దగ్గర రమ్మంటే ఎక్కడికి వచ్చి ఎక్కడైనా ఈ ప్రభుత్వాన్ని, ఇవాళ స్థానిక ఎమ్మెల్యేను మెడలు వంచడానికి కోసం ఒక్క క్షణం కూడా ఆలోచించమని ఈ సందర్భంగా మా రైతన్నలకు ధీమాగా ఉంటామని వారికి విజ్ఞప్తి చేస్తూ, వారికి ఖచ్చితంగా ప్రభుత్వం ఆదుకోవాలని, ప్రభుత్వాన్ని ముఖ్యంగా మంత్రిని ఎమ్మెల్యే ఈ మాదేపూర్ ప్రజల ఓట్లు, అన్ని వర్గాల బీద ప్రజల ఓట్లతోటి నలభై సంవత్సరాలు ఇవాళ మంత్రి ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి సాయం చేయకపోతే చరిత్ర క్షమించదని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను.